అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ జూలై నెల తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో ఈ మూడు రోజులు మీ జీవితంలో ఏం జరగబోతుందనేది తెలుసుకుందండి. వృషభ రాశి వారు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ మూడు రోజుల్లో ఏం జరగబోతుందనేది తెలుసుకుందాం. అంతకన్నా ముందు చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కదా. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మీకేదైనా సమస్య ఉంటే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురువుగారు చక్కగా మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు సరైనటువంటి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. Eight one zero six nine one four two eight two సంప్రదించాల్సినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఎంత పెద్ద సమస్య వచ్చినా ధైర్యంగా సమస్యలను ఎదుర్కొంటారు. బయటకు నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో కష్టాలు, బాధలు అనుభవిస్తూ ఉంటారు. చిన్నప్పటి నుండి కష్టపడుతూ పెరిగారు, ఎన్నో అవమానాలు పడ్డారు. నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేశారు. అయినప్పటికీ కూడా వీరికి మంచి జీవితం ఉందండి. భగవంతుడి యొక్క అనుగ్రహం మీపై పుష్కలంగా ఉంది. జీవితంలో ఏదైనా సాధించాలని చెప్పి మీరు అనుకుంటూ ఉంటారు. దానికోసం నిరంతరం కూడా మీరు కష్టపడుతూ ఉంటారు. అప్పుల బాధ నుండి మీకు రాబోయే రోజుల్లో విముక్తి లభిస్తుందనే చెప్పుకోవాలి. మరింతకీ ఈ మూడు రోజుల్లో మీకైతే ప్రతిరోజు కూడా ఒక యుగంలా మీకు గడుస్తుంది. ప్రతి రాత్రి కంటి మీద కునుకు లేకుండా మీరు గడుపుతూ ఉన్నారు. ఈ రాశివారు సహజంగానే చాలా మంచి మనసు కలిగిన వారు. వీరి హృదయం వెన్నలాంటిది. ఎదుటివారికి ఏదైనా కష్టం వస్తే చాలు మీ కష్టాన్ని కూడా పక్కన పెట్టి వారి దగ్గరకు పరిగెడుతూ వెళ్తారు. సహాయం చేయలేననేటటువంటి మాట మీ నోటి నుండి అస్సలు రాదు. మీ శక్తికి మించి సహాయం చేసేవారే కానీ ఎప్పుడూ కూడా కష్టం నుండి బయట అంటే తప్పించుకునే వెళ్ళేవాళ్ళు కాదనమాట. అందులోనూ నేను ఒక్కడిగా ఏదైనా కానీ ఒక మంచి పని చేసి నలుగురు కూడా ఈ పనినే చేయాలని చెప్పి కోరుకుంటారు. అలాగే మీరు చాలా తెలివైన వారు. ఆ తెలివిని ఎప్పుడూ కూడా పైకి ప్రదర్శించరు. పైకి చూడటానికి గంభీరంగా, దర్జాగా, హుందాగా కనిపిస్తారు. కానీ లోపల మనసు మాత్రం మీది పసిపిల్లల మనుషుల మనసులాగా సున్నితంగా ఉంటుంది. ఎవరైనా పరుషంగా ఒక మాట అంటే కూడా ఆ మాట గుండెల్లో బాణంలాగా మీకు గుచ్చుకుంటుంది. వెంటనే కళ్ళ నుండి నీటి దారులు కారిపోతాయి. అంత సున్నితమైనటువంటి హృదయం మీది. ఈ సున్నితత్వమే కొన్నిసార్లు మీకు బలహీనతగా కూడా మారుతుంది. మీరు ఎంత మంచివారైనా, ఎంతమందికి మీరు సహాయం చేయాలని చెప్పి తపన పడ్డా ఈ లోకం మీ మంచితనాన్ని అర్థం చేసుకోదు. మిమ్మల్ని ఎప్పుడూ కూడా అపార్థం చేసుకుంటూ ఉంటుంది. ఇక మీరు ప్రాణం పెట్టి చేసినటువంటి మేలును కూడా మర్చిపోయి మీకు వెన్నుపోటు పొడిచిన వారు కూడా ఎంతోమంది ఉన్నారు. ముఖ్యంగా మీరు సొంత వాళ్ళని చెప్పి ఎవరైతే గుడ్డిగా నమ్మారో వారే మిమ్మల్ని వెన్నుపోటు పొడిచారు. అవమానాలు పడ్డారు. మీరు మీ నమ్మకాన్ని వాళ్ళు అలసుగా తీసుకొని మీ మంచితనాన్ని వాడుకొని మిమ్మల్ని నిట్ట నిలువుగా మోసం చేశారు. మీలో అతిపెద్ద బలహీనత ఏంటంటే మీరు ఎదుటి వ్యక్తులకు ఎక్కువగా నమ్మకాన్ని కల్పిస్తారు. మీరు తక్కువగా మిమ్మల్ని అంచనా వేసుకుంటారు, కానీ పక్కవాళ్ళను మాత్రం బాగా నమ్మేస్తారు. మీరు ఇతరులను ఎంత బలంగా నమ్ముతారో అందులో పదో వంతు కూడా మిమ్మల్ని మీరు నమ్ముకోరు. మీ సామర్థ్యాన్ని మీరు ఎప్పుడూ కూడా అంటే సంకోచిస్తూ ఉంటారు. ఈ ఒక్కటి మీలో కొంచెం దూరం చేసుకుంటే మంచిదండి. కాబట్టి ఈ ఒక్క కారణం వల్ల మీరు జీవితంలో కొన్ని ఇబ్బందులు కూడా, పరాజయాలను కూడా ఎదుర్కొన్నటువంటి దాఖలా లేకపోలేదు. మీరు ఏదైతే సాధించాలని చెప్పి బలంగా సంకల్పించుకుంటారో అది ముందుకు వెళ్లకుండా మధ్యలోనే ఆగిపోవడానికి కారణం కూడా మీ యొక్క ఆత్మవిశ్వాస లోపమే అని చెప్పుకోవచ్చు. అయితే మీరేమి బాధపడిన అవసరం లేదు. గ్రహాల సంచారం మీకు అనుకూలంగా ఉందండి. మీకు ఈ మూడు రోజుల నుండి మీ జీవితంలో ఒక నూతన అధ్యాయం అనేది ప్రారంభం కాబోతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కష్టాలకు మీరు పడినటువంటి సమస్యలకు ఫుల్ స్టాప్ అనేది పడుతుంది. అవమానాలు, కష్టాలన్నీ కూడా మిమ్మల్ని మరింత ఎక్కువగా తీర్చిదిద్దుతాయన్నమాట. అలాగే మీ ముఖంపై ఒక చిన్న చిరునవ్వును ఎప్పుడూ కూడా చెదరనివ్వవు కష్టాలు, సమస్యలు. మీ ఓర్పు, సహనమే మిమ్మల్ని ముందుకు సాగేలా చేస్తాయి. మీరు అనుభవించినటువంటి బాధను, వేదనను మీలోనే దాచుకొని మౌనంగా బాధపడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు భగవంతుడి యొక్క అనుగ్రహం మీ కలను తుడవడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్పి తెలుసుకోండి. మీ ప్రార్థనలు మీ విజయాన్ని మీ విజయ పరంపరతో మిమ్మల్ని ముందుకు సాగేలా చేయబోతున్నాయి. ఈ మూడు రోజుల్లో కూడా మంచి శుభవార్తలు మీరు వినబోతున్నారనే చెప్పుకోవచ్చు. ఆ శుభవార్తలు మీరు విన్న తర్వాత మీ మనసు కూడా చాలా తేలికపడుతుంది, చాలా ఆనందంగా ఉంటారు. అంతటి గొప్ప శుభవార్తలు మీకోసం ఎదురు చూస్తున్నాయనే చెప్పుకోవాలి. అయితే ఎటువంటి శుభవార్తలు, ఎటువంటి శుభ ఫలితాలు మీకోసం ఎదురు చూస్తున్నాయనేది తప్పకుండా తెలుసుకోండి. అందులో ముఖ్యమైనది మీరు చేయవలసింది దైవారాధన చేసుకోండి. మీరు ప్రతిరోజు కూడా మీకు సమయం దొరికినప్పుడల్లా కనీసం ఒక ఐదు నిమిషాలైనా భగవంతుని స్మరించుకుంటూ ఉండండి. మీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకోండి. ఆయన సహాయం మీకు ఎప్పుడూ కూడా ఒక కవచంలా ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. ఇక రెండవది అత్యంత ముఖ్యమైనది, మిమ్మల్ని మీరు బలంగా నమ్ముకోండి. ఎదుటి వాళ్ళ మాటలు కూడా నమ్మడం ఆపేసి మీ అంతరాత్మ చెప్పే మాటను వినండి. మీ మీద మీకు నమ్మకం కుదిరిన రోజు ఈ ప్రపంచంలో మీరు సాధించలేనిదంటూ ఏదీ ఉండదు. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో అప్పటి నుండి మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా విజయాలు కూడా సాధిస్తారు. అవే మిమ్మల్ని విజయాలు అనేవి ఎత్తుక్కుంటూ వస్తాయి. మీ శక్తి అపారమైంది. కాబట్టి ఈ రెండు సూత్రాలను మీ జీవితంలో ఎప్పుడూ కూడా భాగంగా చేసుకోండి. ఒకటి, దైవంపై అచంచలమైనటువంటి విశ్వాసం. రెండు, మీపై మీకు సంపూర్ణమైనటువంటి నమ్మకం. ఈ రెండు మీతో ఉంటే మిమ్మల్ని ఆపగలిగేటటువంటి శక్తి ఈ ప్రపంచంలో ఏది ఏదీ లేదు. కొన్నిసార్లు మనం మనల్ని ఇతరులతో పోల్చుకొని బాధపడుతూ ఉంటాం. అది కూడా మిమ్మల్ని నిరాశ పెట్టేలా చేస్తుంది. కానీ ఒక్కసారి మనకన్నా కూడా దీనమైనటువంటి స్థితిలో ఉన్నవారి కోసం ఆలోచించి చూడండి. అప్పుడు భగవంతుడు మనకి ఎంత గొప్ప జీవితాన్ని ఇచ్చాడనేది అర్థమవుతుంది. కాబట్టి ఎవరితో కూడా మీ జీవితాన్ని పోల్చుకోకండి. ఎవరి జీవితం ఎలా ఉండాలనేది భగవంతుడి నిర్ణయం, కర్మఫలం. కాబట్టి ఎప్పుడూ కూడా దైవనామ స్మరణను మర్చిపోకుండా మిమ్మల్ని మీరు నమ్ముకుంటూ ధైర్యంగా ముందుకు సాగిపోతూ ఉండండి. ఇక ఈ రాశివారు చేస్తున్నటువంటి మరొక పెద్ద తప్పు ఏమిటంటే ప్రతి విషయంలో కూడా సందేహం వ్యక్తపరచడం. ఒక పని మొదలుపెట్టే ముందు ఇది అవుతుందా లేదా, మధ్యలో ఆగిపోతుందా అని మీలో మీరే మదన పడుతూ ఉంటారు. దైవారాధన చేసిన తర్వాత కూడా మీ మనసులో అదే సందేహం రేకెత్తుతూ ఉంటుంది. ఇలాంటి సందేహంతో మొదలుపెట్టినటువంటి ఎటువంటి పని కూడా సంపూర్ణం కాదు.
ఆ భగవంతుడు నాకు తోడున్నాడు, ఆయన నా చెయ్యి పట్టుకొని నడిపిస్తాడని నమ్మకంతో ఒక అడుగు మీరు ముందుకు వేయండి. ఆ తర్వాత చూడండి అద్భుతాలనేవి ఎలా జరుగుతాయో. నమ్మకంతో వేసే ఒక అడుగు మీ జీవిత గమనాన్నే మారుస్తుంది. కాబట్టి ఇప్పటి నుండి మీలో ఉన్న సందేహాన్ని, సంశయాన్ని పక్కన పెట్టండి. భగవంతుని నమ్మండి. మిమ్మల్ని మీరు ఇంకా ఎక్కువగా నమ్ముకోండి. ఎప్పుడైతే మనం మనల్ని పూర్తిగా నమ్ముతామో అప్పుడు మన పనులు సాఫీగా జరిగిపోతాయి. మన మెదడు చురుగ్గా పనిచేస్తుంది. సరైనటువంటి నిర్ణయాలు తీసుకుంటాం. మన చుట్టూ ఉన్నటువంటి సానుకూల శక్తి మనకి విపరీతంగా సహాయం చేస్తుంది. కాబట్టి ఇది కూడా ఒక ముఖ్యమైనటువంటి విషయం. ఇక మీకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను, ప్రణాళికలను మీ తల్లిదండ్రులు, జీవిత భాగస్వామికో తప్ప ఎవరితో కూడా చెప్పుకోకండి. మీ ఆంతరంగిక విషయాలను అందరి దగ్గర చెప్పడం వల్ల మీకు కలిగేటటువంటి నష్టం విపరీతంగా ఉంటుంది. ఒక మంచి పని చేయబోతున్నారనేటటువంటి ఆసక్తి మిమ్మల్ని నిరాశకు గురి చేసేలా చేస్తుంది. దానివల్ల మీకు నరదృష్టి, నరఘోష ఇటువంటి నెగిటివ్ ఆలోచనలన్నీ కూడా మీ పనులపై ప్రభావం చూపిస్తాయి. కాబట్టి నరఘోషల వల్ల ఒక వ్యక్తి జీవితంలో ప్రతికూలతలు అనేవి తప్పక ఎదురవుతాయి. ఆటంకాలు, అలాగే పని జాప్యం జరగడం జరుగుతుంది. మీ శత్రువులు మీ ఎదుగుదలను చూసి ఓర్చుకోలేక మిమ్మల్ని నాశనం చేయాలని చెప్పి చూస్తూ ఉంటారు. మీరు బాగుపడడం వారికి ఏమాత్రం ఇష్టం ఉండదు. కాబట్టి మీరు చేసేటటువంటి పని గురించి ఎవరితో కూడా మాట్లాడకుండా మౌనంగా ఉంటే మంచిది. ఇక ఇప్పటి వరకు మీ జీవితం ఒకలా సాగింది. కానీ ఇక నుండి అంతా మీకు మంచి జరుగుతుందనే విషయాన్ని మీరు గట్టిగా నమ్మండి. మీ జీవితంలోకి అదృష్టం అనేది తప్పక ప్రవేశిస్తుంది. రాబోయే మూడు రోజుల్లో మీరు వినబోయేటటువంటి శుభవార్తలకు మీరు ఆనందంతో ఉప్పొంగిపోతారు. ఆ శుభవార్తలు కూడా ఇక నుండి మీరు ఆర్థికంగా, వృత్తిపరంగా ఉన్నత శిఖరాలను అధిరోహించేలా మీకు సహాయపడతాయి. కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వారికి ఇది సరైనటువంటి సమయం అని తెలుసుకోండి. మీరు పెట్టబోయేటటువంటి పెట్టుబడులు కూడా మీకు ఊహించినటువంటి లాభాలను తెచ్చిపెట్టేలా ఉంటాయి. మీ ఆలోచనలు, ప్రణాళికలు అన్నీ కూడా సఫలమవుతాయి. అలాగే మీరు ఏ ఏ పనుల్లో విజయం సాధించాలని, ఏ గమ్యాన్ని చేరుకోవాలని చెప్పి ఇన్నాళ్ళు కలలు కన్నారో అవన్నీ కూడా నిజం చేసుకుంటారు. అలాగే మీరు అనుకున్నటువంటి స్థానానికి, గౌరవానికి మీరు చేరుకుంటారు. నూతన గృహం కొనాలనే వారికి, కొత్త వాహనం కొనాలనే వారికి ఎప్పటి నుండో ఉన్నటువంటి మీ సంకల్పం తప్పక నెరవేరుతుంది. ఈ విధంగా మీకు అన్నీ కూడా శుభకార్యాలే జరుగుతాయి. కుటుంబంలో ఆనందం తప్పక ఉంటుంది. మీరు ఎదుగుతున్న సమయంలో మీ చుట్టూ ఉన్నటువంటి కొంతమంది కుళ్ళు కుతంత్రాలతో మిమ్మల్ని కిందకు లాగాలని చెప్పి ప్రయత్నిస్తారు. మీపై లేనిపోని నిందలు వేస్తారు. మీ వ్యాపారాన్ని చెడగొట్టాలని చూస్తారు. మిమ్మల్ని మానసికంగా బలహీనపరచాలని చెప్పి, మిమ్మల్ని ముంచేయాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. కానీ మీరు ఏమాత్రం కూడా భయపడకండి. వారి మాటలకు చెలించకండి. మీ పనిపైనే మీరు పూర్తి దృష్టి సారించండి. మీరు ఎవరి మాటలను పట్టించుకోకుండా మీ మీద మీరు నమ్మకాన్ని పెట్టుకొని దైవాన్ని ఆరాధిస్తూ ముందుకు సాగితే విజయాలు తప్పకుండా మీ యొక్క పాదాల చెంతకు చేరుతాయి. మీ శత్రువుల ప్రయత్నాలు ఏవి కూడా ఫలించవు. కాబట్టి ఈ మూడు రోజుల నుండి మీ జీవితంలో నూతన ప్రారంభాలు తప్పకుండా మొదలవడం మీరు చూస్తారు. ఉద్యోగంలో ప్రమోషన్లు, జీతం పెంపుదల, విదేశీ ప్రయాణ అవకాశాలు వంటివి కూడా మీకు లభించవచ్చు. వీటన్నిటి ఫలితంగా మీరు ఊహించినటువంటి ఆర్థిక అభివృద్ధిని కూడా చూస్తారు. మీ అప్పులు తీరిపోతాయి. మీ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది పెరుగుతుంది.
ఇలా ఏ దిక్కు నుండైనా మీకు మంచి శుభవార్తలు అందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ మంచి ఫలితాలు మీకు మరింత వేగంగా సంపూర్ణంగా అందాలంటే మీరు ఒక చిన్న పరిహారాన్ని తప్పకుండా చేసుకోండి. అదేమిటంటే వీలైతే ప్రతిరోజు కూడా మీరు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుడికి అర్చన చేసుకొని అభిషేకం చేయించుకోండి. పరమేశ్వర అనుగ్రహంతో మీ కష్టాలు తొలగిపోయి మీకంతా మంచి జరుగుతుంది. అలాగే మీరు తప్పకుండా చేయవలసినటువంటి మరొక పని ఏమిటంటే మీపై ఉన్నటువంటి దిష్టి దోషాలను మీరు తొలగించుకునేటటువంటి ప్రయత్నం చేయండి. అదేమిటంటే ఉప్పు ఆవాలతో దిష్టి తీసేసుకోవడం, అలాగే ఆదివారం నాడు ఎర్ర నీటిని మీపై నుండి దిష్టి తీసేసుకోవడం లాంటివి చేయండి. ఇటువంటి చిన్న పరిహారాలు తప్పకుండా మీరు పాటించి చూడండి. మీరు అనుకున్నటువంటి దానిలో విజయాన్ని సాధిస్తారు. ఇప్పుడు మనం అసలు విషయానికి వస్తాం. కొంతమంది వ్యక్తులు కూడా మీ యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారు. మీ ముందు కొంతమంది చేతులు జోడించబోతున్నారు. మీరు వారిని ఏమాత్రం కూడా తెలుసుకోలేక బాధపడుతూ ఉన్నారు. అత్యంత జాగ్రత్తగా మీరు ఉండాలండి. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని అవమానించారో, ఎవరైతే మీ పతనాన్ని కోరారో, మిమ్మల్ని చూసి ఎగతాళి చేస్తారో వారిప్పుడు స్వయంగా మీ దగ్గరికే వచ్చి మీ ముందు చేతులు జోడించి నిలబడబోతున్నారు. కొంతమంది వ్యక్తులకు మీరు ఆసరా కల్పించకండి. మీరు అసలైనటువంటి పరీక్షను కొంతమంది కొంతకాలం ఎదుర్కోక తప్పదు. కాబట్టి మీ హృదయం వారి కన్నీళ్లు చూసి, వారి క్షమాపణలు చూసి మీరు కరిగిపోవచ్చు. కానీ ఈ తప్పును మరలా మీరు చేస్తే మీ జీవితంలో సరిదిద్దుకోలేనటువంటి తప్పు చేసిన వారు అవుతారు. కాబట్టి కొంతమంది వ్యక్తులు శాశ్వతంగా మిమ్మల్ని అంటే నాశనం చేయాలని చెప్పి చూస్తున్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులను బయటకే బయట నుండి బయటకే పంపించండి. మీ జీవితంలోకి వాళ్ళను రానివ్వకండి. వాళ్ళకి ఎలాంటి సహాయం మీరు చేయకండి. మరి మీరు వారిని ఎలా గుర్తించాలి? వారి పట్ల మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటంటే ఈ మూడు రోజులు మీ జీవితంలో జరగబోయేటటువంటి అద్భుతాలు ఏమిటి అనేది మరింత ఎక్కువగా తెలుసుకుందాం. ఈ జూలై నెల మొత్తం కూడా మీకు మంచి కనువిప్పు లాంటిది. ఎవరు మీ మిత్రులు, ఎవరు మీ శత్రువులు అనేది మీకు స్పష్టంగా తెలిసేలా చేస్తుంది. ఎవరు ఎలాంటి ముసుగు వేసుకుని తిరుగుతున్నారో మీకు తప్పకుండా అర్థమవుతుంది. అప్పుడు మీరు అలాంటి వారి నుండి ఎలా దూరంగా ఉండాలనేది నేర్చుకుంటారు. ఇప్పటి వరకు మిమ్మల్ని చూసి మీతో అయ్యేటటువంటి పని కాదు, మీరు ఒక వేస్ట్ ఫెలో అని చెప్పి మిమ్మల్ని ఎవరైతే అవమానపరిచారో, మీరు ఏదీ కూడా పట్టించుకోకుండా మీ పని మీరు సాగిస్తూ ఉన్నా కూడా మిమ్మల్ని కావాలని పదే పదే బాధ పెడుతున్నారు, మీ గొప్పతనాన్ని పరి పరీక్షిస్తూ ఉన్నారు. అటువంటి వారు మరలా మీ ముందుకు వచ్చి చేతులు కట్టుకుని మరి నిలబడి మీ గురించి చాలా తప్పుగా మాట్లాడాం, మిమ్మల్ని తక్కువ అంచనా వేశాం, నిజంగా మీరు చాలా గొప్ప అని చెప్పి అంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులు వాళ్ళ నోరు మూయించేటటువంటి సమయం మీ ఇప్పుడు మీకు ఆసనమైందనే చెప్పుకోవచ్చు. మీ విజయమే వారికి పెద్ద సమాధానం. ఇక నుండి ఈ రాశివారి జాతకం పూర్తిగా మారబోతుంది. అలాగే మీ దశ తిరగబోతుంది. మీరు ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న శుభవార్తలు మీరు తప్పకుండా వినబోతారు. మీరు పడినటువంటి కష్టం, దక్కలేదనేటటువంటి ఫలితం అన్నీ కూడా మీకు తప్పకుండా సఫలీకృతమవుతాయి. ఇక నుండి మీరు ప్రతి ఒక్కరి నోరు మూయించేస్తారు. అయితే ఈ యొక్క విజయ పరంపరలో మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కూడా ఉన్నాయి. మీలో ఉన్నటువంటి అతిపెద్ద శత్రువు మీ బద్ధకం, మీ యొక్క లేజినెస్. మీరు వెంటనే ఈ బద్ధకాన్ని విడిచిపెట్టండి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయని చెప్పి అనుకోకండి. అవి వెంటనే గ్రహాలు అనేవి అనుకూలంగా ఉన్నప్పుడు మరింత చురుగ్గా ఉత్సాహంగా మన పనులను మనం చక్కపెట్టుకోవాలి. మీరు ఎంత కష్టపడితే ఆ గ్రహాలు, ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీకు రెట్టింపు అవుతుంది. కాబట్టి మీలో ఉన్నటువంటి బద్ధకాన్ని విడిచిపెట్టి చురుగ్గా మీ పనులు మీరు చేసుకుంటే ప్రతి విజయం మీకే దక్కుతుంది. ఇప్పుడు ఆ ఇద్దరు వ్యక్తుల గురించి స్పష్టంగా తెలుసుకుందాం. జాగ్రత్తగా వినండి. మొదటి వ్యక్తి మీ దగ్గర వ్యక్తులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, మీ బంధంలో ఎవరైనా కావచ్చు. ఇలా ఎవరైనా కానీ ఆ వ్యక్తి గురించి తెలుసుకోండి. మరొక వ్యక్తి ఎవరంటే మీ ముఖ్యమైనటువంటి సమాచారం, మీ జీవితానికి, మీ ఇంటికి సంబంధించినటువంటి విషయాల గురించి అన్నీ కూడా మీరు వారితో పంచుకున్నటువంటి వ్యక్తి కావచ్చు. ఇలా మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి కొన్ని విషయాలు అయితే జరగబోతున్నాయనే చెప్పుకోవాలి. కాబట్టి రాబోయేటటువంటి మూడు రోజులు మీ తలరాతను మార్చేటటువంటి గొప్ప అవకాశంగా, మంచి రోజులుగా మిగిలిపోబోతున్నాయి. ఈ విజయ పరంపర మొదలయ్యేటటువంటి సమయం కూడా మీకు ఆసనమైంది. కాబట్టి మీరు కూడా సిద్ధంగా ఉండండి. మంచి శుభవార్తలు వినేందుకు తప్పకుండా మీరు అన్ని విధాలుగా కూడా భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలని చెప్పి ఎదురు చూస్తూ ఉండండి. మీలో ఉన్నటువంటి కొన్ని లక్షణాలను బయటకు పంపించి చక్కగా ఆనందంగా ఉండండి. అలాగే మీరు మంచి స్థితిలో ఉన్నప్పుడే, మీకు అన్ని విధాలుగా కష్టం గురించి అర్థమైనప్పుడే కొన్ని విషయాలను విస్మరించాలని చెప్పి తెలుసుకోండి. మీకు ఆర్థికంగా ఇబ్బంది కలిగిందంటే తప్పకుండా కొంతమంది మిమ్మల్ని ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళిపోతారండి. కనీసం మీ ఫోన్ కాల్ కూడా లిఫ్ట్ చేయరు. కాబట్టి కొంతమంది కలవడానికి కూడా ఇష్టపడరు. కాబట్టి మర్చిపోకుండా ఆర్థిక స్థితి మీలో ఉన్నప్పుడే దానిని ఇంకాస్త ఇంప్రూవ్ చేసుకునేందుకు మీరు ప్రయత్నించండి. జీవితంలో ఎవరున్నారు, మిమ్మల్ని ఎవరు నెట్టేసేందుకు సిద్ధంగా ఉన్నారనేది తెలుసుకోండి. శివనామ స్మరణ ఎక్కువగా జపించడం వలన ఈ రాశి వారికి అన్నీ కూడా మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. తెలుసుకున్నారు కదండి. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.